మఠానికి చెందిన భూములు ఎప్పటికైనా హథీరాంజీ మఠానికే సొంతమని పరిపాలనా భవనంలో డిప్యూటీ కలెక్టర్ వెల్లడించారు. చరిత్రకాలంగా Tirupati చుట్టుపక్కల ఉన్న శ్రీ స్వామి హథీరాంజీ మఠానికి చెందిన భూములను గతంలో ఎవరైనా ఆక్రమించి ఉన్నా ఎప్పటికైనా ఆ స్థలాలు మఠానికే చెందుతాయని గాంధీ రోడ్డులోని హథీరాంజీ మఠంలో బుధవారం ఆ మఠం fit person deputy collector Ramesh Naidu వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇందులో రాజకీయ ప్రమేయం లేదని, మఠానికి చెందిన భూములు స్థలాలు అమ్మినా అవి చెల్లవని, సుప్రీంకోర్టు ఆదేశానుసారం ఆక్రమణలపై చట్టరీత్యా చర్య తీసుకుంటామని స్పష్టం చేశారు.
ఎటువంటి ఆధారాలు లేకుండా పెడితే కేసు నీరుగారిపోయే ప్రమాదం ఉంది. ల్యాండ్ మాఫియాని మాత్రం మేము ఎట్టి పరిస్థితుల్లో స్పేర్ చేసేది లేదు. వాళ్ళ మీద వాళ్ళ ముందు వాళ్ళని కట్టడి చేస్తే సామాన్య ప్రజలు ఇబ్బంది పడకుండా ఉంటారు. డబ్బులు సంపాదించుకుంటుంది వాళ్ళు, నష్టపోతుంది ఏమన్నా పేదవాళ్ళు. దాదాపు నూట యాభై నుండి రెండు వందల ఇళ్ళు కట్టారు. మేము ఈరోజు మహా అయితే ముప్పై ఐదు నలభై ఇళ్ళు కూల్చేసాము. ఇంకా చాలా పెద్ద మొత్తంలోనే ఉన్నాయి కొత్తగా నిర్మించిన కట్టడాలు అవి మొత్తం. అయితే అక్కడ పబ్లిక్ మొత్తం గ్యాదర్ అవటం కొంచెము అనవసరంగా లా ఆర్డర్ సిచ్యువేషన్ దృష్టిలో పెట్టుకుని లా అండ్ ఆర్డర్ని డిస్టర్బ్ చేయకూడదనే ఉద్దేశంతోనే మేము ఇంకా వెనక్కి వచ్చేసాము. యాక్చువల్గా మేమైతే మొత్తం కొట్టేయాలని చెప్పేసి.